రాబోయే పార్లమెంట్ అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా పెద్దాపురం పట్టణంలో సిఐ రవికుమార్, ఎస్ఐ వి సురేష్ ఆధ్వర్యంలో కేంద్ర బలగాలు అయిన సెంట్రల్ ఇండస్ట్రీ సెక్రటరీ ఫోర్స్ తో పెద్దాపురం పురవీధుల అయిన కొండయ్యపేట, గోలివారి వీధి, విక్టరీ బజార్, మెయిన్ రోడ్లలో పోలీసు కవాతు నిర్వహించి మీడియాతో సిఐ రవికుమార్ మాట్లాడుతూ ప్రజల్లో చైతన్యం కలిగించడానికి పోలీసు కవాతు నిర్వహించామని, ఎలక్షన్ సమయంలో శాంతి భద్రతలకు విఘాతం కలిగించిన వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని ముందస్తుగా ప్రజలకు తెలియపరచడం జరిగిందని తెలిపారు.
2024 అసెంబ్లీ మరియు పార్లమెంట్ ఎలక్షన్స్ నిర్వహణలో భాగంగా మా ఎస్పీ గారు, కాకినాడ ఎస్పీ గారి ఉత్తర్వుల మేరకు ఇవాళ కాకినాడ మన పెద్దాపురం గ్రామంలో సిఆర్పిఎఫ్ వాళ్ళందరినీ కలిపి పెద్దాపురంలో గ్రామంలో ఉన్నటువంటి అన్ని ఏరియాలను కూడా తిరగడం జరిగింది. ఇందులో భాగంగా ఎవరు కూడా అందరినీ ప్రజలందరినీ కోరేది ఏంటంటే ప్రశాంతమైన వాతావరణంలో ఎటువంటి ప్రలోభాలకు లోను కాకుండా ఓటు హక్కు వినియోగించుకునేలాగా, అట్లాగే ఎవరన్నా కూడా ఎటువంటి శాంతి భద్రతకు విఘాతం కలిగించే చర్యలు తీసుకోకూడదని, తీసుకుంటే కనుక వారిపై కఠినమైన చర్యలు తీసుకుంటామని, అట్లాగే ఒక్కసారి ఎలక్షన్ కేసులో కనుక నమోదవుతే కనుక అతనికి భవిష్యత్తులో ఎటువంటి ఉద్యోగాలకు కూడా అతనికి వెళ్ళడానికి ఇబ్బంది, అనర్హుడని, అట్లాగే విదేశాలకు వెళ్ళడానికి పాస్పోర్ట్ కూడా అతనికి ఇబ్బంది కలుగుతుందని చెప్పేసి ప్రజలందరికీ కూడా పోలీసు శాఖ పెద్దాపురం తరపున తెలియజేయడం అయింది. పెద్దాపురం, కొండపేట, మిరపకాయల వీధి, మెయిన్ రోడ్డు, దర్గా సెంటర్, అట్లాగే ఇవన్నీ తిరిగి గుర్రాల సెంటర్లో క్లోజ్ చేయడం అయింది.